హాయ్ హలో అండి. సరదాగా ఒక టాపిక్ చెప్పుకుందామండి. అనుకున్నదొకటి అయినదొకటి. మా సుబ్బారావు చాలా మంచోడు. ఆశ అయితే ఉంది కానీ సరైన పనే లేదు, పనిచేసే ఆలోచన లేదు. పాపం భగవంతుడికే జాలేసింది. వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. సుబ్బారావుకు సంతోషం అనిపించింది. స్వామి, నేను చల్లగా ఉండాలి, పైకి ఎదగాలి, నాతో పాటు నలుగురిని పైకి తీసుకెళ్ళగలగాలి. మరో చిన్న కోరిక, నాకు పెద్దగా శ్రమ ఉండకూడదు అన్నాడు. తదాస్తు అన్నాడు దేవుడు. మరుసటి రోజు సుబ్బారావును లిఫ్ట్ బాయ్గా మార్చారు. మళ్ళీ భగవంతుడు ప్రార్థించాడు సుబ్బారావు. మరలా ప్రత్యక్షమైన భగవంతుడు, ఏమి భక్త, ఏమైంది అన్నాడు. స్వామి, ఎదట ఎదగటం అంటే లిఫ్టులో పైకి నలుగురిని తీసుకెళ్లడం కాదుకా కాదుగా, కంటి ముందు డబ్బుండాలి అన్నాడు. తదాస్తు అంటూ మళ్ళీ మా మాయమయ్యాడు స్వామి. మరుసటి రోజు సుబ్బారావుకి ఏటీఎం ఏటీఎం వద్ద వాచ్మెన్గా కూర్చోబెట్టారు. కంటి ముందు ఇరవై నాలుగు గంటలు డబ్బులుంటాయి, అందరూ డబ్బులు తీసుకుంటూ ఉంటారు. కానీ మన సుబ్బారావు మాత్రం వాచ్మెనే. సుబ్బారావు మళ్ళీ భగవంతుడు ప్రార్థించాడు. ఏం భక్త, ఇబ్బంది పడుతున్నట్టున్నావు, ఏమైంది అన్నాడు. ఏమవటం ఏంటి స్వామి, ఏదడిగినా మరేదో ఇస్తావు, ఎలా స్వామి అన్నాడు. కంటి ముందు డబ్బులు డబ్బు కంటి ముందు డబ్బులు అన్నావుగా, ఇచ్చాను అన్నాడు స్వామి. కంటి ముందు అంటే ఏటీఎం కాదు, నా టేబుల్ మీదకు రావాలి అన్నాడు. నీవు ఏ పని చేయవు కదా భక్త, అందుకే అటువంటి పని కల్పించాను. అంత చికాకు పడకుండా ఆఖరిసారిగా అడుగు అన్నాడు స్వామి. నాకు పని చేయటం రాదు, ప్రతివాడు నా దగ్గరికి రావాలి, వాడి పని వాడే చేసుకొని వెళ్ళాలి, కానీ నా టేబుల్ మీదకు డబ్బు రావాలి. తదాస్తు అన్నాడు. మరుసటి రోజు సుబ్బారావుకు సులభ్ కాంప్లెక్స్ శౌచాలయం దగ్గర కూర్చునే అదృష్టం దక్కింది. ఎవరి పని వారే చేసుకుంటారు, టేబుల్పై డబ్బులు పెట్టి వెళతారు. సుబ్బారావు మళ్ళీ ప్రార్థించాడు, భగవంతుడు రాలేదు. ముగింపు మన మన ముగింపు మనం అడిగేటప్పుడు ఎవరినైనా సరే పూర్తిగా అర్థమయ్యేటట్లుగా అడగాలి, లేదా మన పని మనం చేసుకోవాలి. మన శక్తి ఆలోచనల కన్నా మించిన విషయం ఇంకేముంటుంది? పనియే దైవం, దైవమే పని. ఇదండి సరదాగా టాపిక్. బాగుందండి, నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి. Okay, thank you all, bye bye.